ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఏమిస్తే మీ రుణము తీరునో గురుదేవా, ఏమిస్తే మీ రుణము తీరునో గురుదేవ, ఏకలవ్యులమ్మై మీ మేలు మరువమయ్యా, ఏకలవ్యులమ్మై మీ మేలు మరువమయ్యా. ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పినా. ఓనమాలు ఒకటి రెండ్లు ఓపికతో చెప్పిన, ఒప్పుల తప్పుల విలువల భేదం చూపించిన, అక్షర పదములను కలిపి పాఠం బోధించిన, లక్ష్యాలను చూపేటి మార్గం అందించిన, తీపి చేదు అనుభవాల గత చరిత్ర చెప్పిన, తరిగిపోని సంపదగా చదువులనందించిన, సంస్కృతి సాంప్రదాయ సారాన్ని తెలిపిన, సమాజంలో మానవత విలువలనే పెంచిన గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం. ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పినా, ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పినా. గర్వం నీలోన లేక గురువుగా నిలిచినారు, గౌరవించే గుణములనే నీకు అందించినారు.
ఉన్నత పదవులకే ఊతం మీరైనారు. ఊపిరి ఉన్నంత వరకు మదిలో మీరుంటారు. తొలి ఉషస్సు సూర్యోదయ కిరణం మీరై తరగని సిరి సంపదగా చదువులనందించారు. సమాజంలో తల ఎత్తుక బతికే దారి చూపి తలరాతను మార్చిన.
ఆత్మకూరు పట్టణ ప్రజలకు, విశిష్ట వ్యక్తులకు, మేధావులకు అందరికీ నమస్కారము. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము. మరి ప్రధానంగా ఇవాళ ఉద్దేశం ఏమిటంటే, మన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో స్వర్ణోత్సవ వేడుకలు నాలుగు ఐదవ తారీఖు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమాలకి అందరినీ ఆహ్వానించడం జరిగినది. ప్రధానంగా మన ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వేంచేస్తూ ఉన్నారు. మరి శ్రీశైల నియోజకవర్గ ఎమ్మెల్యే మాన్యులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు మనకు రెండు రోజులు భోజన వసతులు కల్పించడం జరిగింది. మరి అందుకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. తరువాత ఎంపీ శ్రీ బైరెడ్డి శబరి మేడం గారు మన కాలేజీకి వచ్చి అన్ని చూసి తర్వాత తాము సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. మరి మేడం గారు కూడా మన కళాశాలకు ఐదవ తారీఖు కానీ వచ్చేటందుకు చెప్పడం జరిగింది. మరి వారిని కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాము, వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. తర్వాత డెబ్బై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు చదివిన విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. ఇందులో మహా వ్యక్తులు, శిష్టులు, విజ్ఞులు, పెద్దలు, గౌరవనీయులు అనేక మంది అనేక శాఖల్లో పనిచేస్తూ ఉన్నారు. అంటే ఇంటర్నేషనల్ వరకు కూడా ఈ విద్యార్థి బృందం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా వచ్చేసి ఇస్రోలో కూడా పనిచేస్తూ ఉన్నారు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా వారి సేవలు అనేక శాఖలు వినియోగించుకుంటూ ఉన్నాయి. మరి వీరందరి సహకారంతో ఆత్మకూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు జరపడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరూ స్పందించి ప్రతి ఒక్కరూ కూడా తమ కళాశాల, తమ ఇల్లు, తమ దేవాలయము అనే భావంతో మాకు ఫోన్లు చేసి మరి సహకరించడానికి పెద్ద స్థాయిలో వారు ఆ కళాశాలను అభివృద్ధి చేయడంలో మరి వారి యొక్క పాత్రను పోషించడం జరుగుతూ ఉన్నది.
ఇదే విధంగా ఈ కళాశాలకు కావలసిన అన్ని వసతులు ఇంకా తెలియని విద్యార్థులు కూడా తెలుసుకుని ప్రపంచ స్థాయి విద్యార్థులందరూ కూడా మరి కళాశాల సహకారానికి అభివృద్ధి చేయవలసిందిగా ఆ కోరుతూ ఉన్నాము. ఈ నూతన సంవత్సర సందర్భంగా అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఉన్నాము. జై హింద్.
atmakur పట్టణ ప్రజలకి, పుర ప్రముఖులకు, చుట్టుపక్కల గ్రామాల వారికి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ సిబ్బంది తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ, నా పేరు సలీం, ఇక్కడ ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. atmakur పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి దాదాపు రెండు వేల ఇరవై నాలుగు వరకు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని స్వర్ణోత్సవాల వేడుకకు సిద్ధమవుతుంది. దాదాపు రెండు నెలల నుంచి కళాశాల సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా స్వర్ణోత్సవ వేడుకలని విజయవంతం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. తమ తమ సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా పూర్వ విద్యార్థులు, అపూర్వ విద్యార్థులు ఇక్కడ నుంచి చాలామంది డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, శాస్త్రవేత్తలు, వ్యాపారవేత్తలు, రాజకీయవేత్తలు ఎంతోమందిని కాలేజీ అందించింది. వారిని నేను కూడా ఒక స్టూడెంట్గానే సొంత స్టూడెంట్ కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ స్వర్ణోత్సవ వేడుకలు మా చేతుల మీదుగా జరగడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. అయితే మొదటి నుంచి ఈ స్వర్ణోత్సవ వేడుకలకు చేయూతనందించిన ప్రతి ఒక్క పూర్వ విద్యార్థులకు, అపూర్వ విద్యార్థులకు తమ చేతన సహాయం చేస్తున్నారు. ఇంకాను ఈ స్వర్ణోత్సవ వేడుకలకు వెనుక ఉండి ముఖ్య అతిథిగా విచ్చేసి భుజం తట్టి ముందు నడిపిస్తున్న మన మన ఎమ్మెల్యే గారు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. కనుక ఈ ఈ ఫంక్షన్లో ప్రతి ఒక్కరు కూడా తమ చే చేయూతనిచ్చి ఇచ్చినారు. కానీ వచ్చే జనవరి నాలుగో తేదీలో కూడా మీరు అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ఇంకాను విజయవంతం చేస్తారని ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. కళా కళాశాల సిబ్బంది తరఫున ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరు హాజరై మరొకసారి ఈ కాలేజీ యొక్క స్వర్ణోత్సవ వేడుకలు ఎంతో ఉన్నతంగా, మహోన్నతంగా తీర్చిదిద్దాలని, హాజరు కావాలని కోరుతున్నాము. కళాశాల సిబ్బంది నుంచి కోరుతున్నాము. కనుక అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మొదట నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. మన కళా కళాశాలలో స్వర్ణోత్సవాలు జరుగుతున్నాయి, ఫిఫ్టీ ఇయర్స్ స్వర్ణోత్సవాలు. దానికి మాకు అందరికీ సహకరించిన విలేకరులకు, మీడియా వాళ్లకు, స్టేట్ వైడ్ మీడియా వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మేము చేసిన ప్రతి కార్యక్రమం వాళ్ళు వరల్డ్ వైడ్ పోయేటట్టు వాళ్ళు సహకరించినారు. అందుకు వాళ్ళకు మా కాలేజ్ తరఫున మీడియాకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాము. అలాగే నాలుగో ఐదో తారీఖు తారీఖులు కూడా వాళ్ళంతా వచ్చి మా కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. మాకు ఓల్డ్ విద్యార్థులు అందరూ చాలా మంది సహకరించినారు. వాళ్ళందరికీ కూడా మేము నాలుగో ఐదో తారీఖు కాలేజీకి వచ్చి మా స్వర్ణోత్సవాల వేడుకలో పాల్గొని వాళ్ళ వంతు సాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే విజయవంతం చేయాలని అందరినీ ఓల్డ్ విద్యార్థులందరినీ కోరుకుంటున్నాము. మాకు రెండు రోజులు అన్నదానం అంటే భోజనం, మధ్యాహ్నం భోజనం సహకరించిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. atmakur కాలేజ్ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలు జరుపుతున్నాము. జనవరి నాలుగో తేదీ, ఐదో తేదీ రెండు రోజులు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. కావున కళాశాలలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా ఈ ప్రోగ్రాంకు విచ్చేసి మీ చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడానికి, మీ అనుభవాలను వాళ్ళతో పంచుకోవడానికి ఒక వేదిక మాదిరిగా ఉంటుంది కావాల్సి. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఈ కళాశాలలో చదువుతున్నటువంటి పూర్వ విద్యార్థులు కొంతమంది ఉదారంగా ఈ కాలేజ్ అభివృద్ధికి విరాళాలు అందించారు. వారి దాతృత్వానికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము. ఫస్ట్ బ్యాచ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఆరు సంబంధించినటువంటి పూర్వ విద్యార్థులు ఈ కళాశాలకు సంబంధించినటువంటి కొన్ని రూమ్లు, ఒక పన్నెండు రూమ్లకి
డేట్స్
గేట్లు ఏర్పరిచారు. కొంతమంది పూర్వ విద్యార్థులు కళాశాల కాంపౌండ్ చుట్టూ గ్రిల్ ఏర్పరిచినారు. కొంతమంది కళాశాలకు వైట్ వాష్ చేయించారు. కొంత
ల్యాబ్ ఎక్విప్మెంట్ ఇచ్చారు.
కొంతమంది ల్యాబ్ ఎక్విప్మెంట్ ఇప్పించారు.
కూర్చోనా?
ఏవి నారాయణ రెడ్డి గారు ఈ కళాశాలలో రెండు రూమ్లు నిర్మించుటకు పదహైదు లక్షల రూపాయలు విరాళంగా అందించారు.
కూర్చో, అట్లా కూర్చోను.
కాబట్టి కళాశాలలో చదువుకున్నటువంటి వాళ్ళకు గుర్తుగా వాళ్ళ దాతృత్వం ఇచ్చినందుకు కళాశాల స్టాఫ్ అందరూ కూడా అభినందనలు తెలుపుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసి
కార్యక్రమం చేయవలసింది అంతే.
జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.